హలో ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే నెయ్యి బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా శనగపప్పుని ఒక గ్లాస్ తీసుకుని వాష్ చేసుకుని నానబెట్టుకున్నాను. చూడండి, పప్పు ఇలా నానిన తర్వాత కుక్కర్లో వేసుకుని 2 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ని వేసుకుని కుక్కర్ని అయితే పెట్టేసుకుని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు కూడా దీన్ని కుక్ చేసుకోవాలి. 5 విజిల్స్ వచ్చాక పప్పు అంతా మెత్తగా ఉడికిపోద్దండి. ప్రెషర్ పోయాక తీసి చూపిస్తున్నాను చూడండి. పప్పు అయితే మొత్తం ఉడికిపోయింది కదా. ఇందులో ఇంకొద్దిగా వాటర్ అయితే ఉండిపోయింది. ఈ వాటర్ని తీసేసుకోవాలి. పక్కకు తీసేసుకుని పప్పు గుత్తుతో కానీ లేదా ఇలా డప్పు గరిటతో కానీ కొంచెం మెదుపుకొని దీంట్లోకి ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. తురుముకున్న బెల్లాన్ని అయితే ఒక కప్పు వేసుకుంటున్నాను. బెల్లం వేసిన తర్వాత దీన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. బెల్లం అంతా కూడా మెల్ట్ అయిపోయి ఇది మనకి కొంచెం లూజ్గా అయిపోతుంది చూడండి. ఈ బెల్లం అంతా కూడా మెల్ట్ అయ్యి మళ్ళీ ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి దీన్ని. ముందుగా ఇందులో వేయడం కోసం యాలకుల పొడి తయారు చేసుకుంటున్నాను. యాలకుల పొడి కోసం కొద్దిగా యాలకులు తీసుకుని కొద్దిగా షుగరు 2 స్పూన్స్, అలాగే కొంచెం కాజు జీడిపప్పు వేసుకుంటున్నాను. వేసుకుని గ్రైండ్ చేసుకుని ఈ పొడిని అయితే దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇది పూర్ణానికి మంచి టేస్ట్ అండ్ మంచి స్మెల్ కూడా వస్తుంది. దీన్ని దీంట్లో యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, పప్పు అంతా ఉడికిపోయి కొద్దిగా దగ్గర పడిపోయింది కదా. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని స్ప్రెడ్ చేసుకుంటున్నాను నేను, త్వరగా చల్లారిపోతుందని చెప్పి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత దీన్ని చల్లారుతుందండి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బొబ్బట్టు కోసం పిండిని అయితే మిక్స్ చేసుకోవాలి. నా వీడియోస్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో లైక్ చేయండి. పిండిని కలుపుకోవడం కోసం ముందుగా కొద్దిగా వెన్ననైతే వేసుకున్నానండి. గిన్నెలోకి వెన్న తీసుకొని ఒక కప్పు మైదా పిండిని తీసుకున్నాను. దీంట్లోకి లైట్గా సాల్ట్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. దీన్ని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. పిండిని చపాతీ పిండిలాగా వచ్చేలాగా స్మూత్గా చక్కగా మిక్స్ చేసుకుని పక్కనైతే పెట్టుకోవాలి. నీ బొబ్బట్లు టేస్ట్ అయితే అదిరిపోతాయండి. తప్పకుండా ట్రై చేయండి.
పిండిలో ఇలా వెన్న వేసుకుని కలుపుకోవడం వలన టేస్ట్ అయితే అద్దరిపోతుందండి, సాఫ్ట్గా వస్తాయి, మనం స్ప్రెడ్ చేసుకోవడానికి బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి పిండి అంతా కూడా. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని తీసుకుని ఈ పిండిని చూడండి, స్మూత్గా ఉంది కదా, ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఉండల్లాగా తయారు చేసుకోవాలి. బొబ్బట్టు చేసుకోవడానికి ముందుగా ఇలా ఉండలు తయారు చేసి పెట్టుకుంటే సులువుగా అయిపోతుందండి. ఇవి ఉండలు చేసుకుని పక్కన పెట్టుకుని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పూర్ణాన్ని కూడా ఇలా చిన్న ఉండల కింద తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ ఏదైనా తీసుకుని అప్పడాలు చేసుకుని కవర్ దాని మీద ఇలా పెట్టుకుని కవర్కి అయితే నెయ్యిని అప్లై చేసుకోవాలి. పిండిని తీసుకుని ఇలా పిండి మధ్యలోని పూర్ణాన్ని ఉంచుకుని క్లోజ్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పూర్ణాన్ని అయితే పెట్టుకుని మొత్తం అంతా కూడా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు పాలిథిన్ పేపర్కి నెయ్యిని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యిని స్ప్రెడ్ చేసుకుని ఇలా చేత్తోని నేను ఎలా ఒత్తుతున్నానో చూడండి. ఇలా పల్చగా మొత్తం పిండి అంతా కూడా పల్చగా బొబ్బట్టులాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు కవర్ కాకపోతే అరిటాకు ఉంటుంది కదండి, అరిటాకు మీదన్నా కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. చేత్తో ఇలా నెయ్యిని అప్లై చేసుకుని ఇలా ఒత్తుకోవాలి. ఇలా అన్నీ ఒత్తుకున్న తర్వాత పెనం మీద నెయ్యి వేసుకుని దీన్ని కొంచెం లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని కాల్చుకోవాలండి బొబ్బట్లని. సిమ్లో ఉంచుకుని ఇలా బొబ్బట్టు వేసుకుని నెయ్యి అయితే చుట్టూ వేసుకుని కాల్చుకోవాలి. నెయ్యి ఎంత బాగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయండి. ఇది బాగా కుక్ అయిన తర్వాత దీన్ని టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. రెండు వైపులా ఇలా బాగా కాలిన తర్వాత తీసి పక్కన పెట్టుకుంటే ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే నేతి బొబ్బట్లు రెడీ అండి. సూపర్గా ఉంటాయి టేస్ట్ అయితేని, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చినాయో నాకైతే కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసినందుకు thank you.